మెదక్ జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్ల ఆంజనేయ స్వామి దేవాలయంలో శనివారం ఆంజనేయ స్వామి జన్మించిన రోజు కావడంతో గ్రామ ప్రజలతో పాటు హైదరాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, చేగుంట, సిద్దిపేట, సంగారెడ్డి మండలాల నుంచి ఆయా గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. దేవాలయంలో హోమగుండాలు, యజ్ఞం, అన్నదానం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్నదానం నిర్వహించారు. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి, నిజాంపేట జిల్లా పరిషత్ సభ్యుడు పంజా విజయ్ కుమార్ హాజరై ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులతో ప్రత్యేక పూజలు చేశారు. అన్నదాన ప్రసాదం భావించారు. ఈ సందర్భంగా రంగంపేట పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి చేరుకున్నారు. వచ్చిన భక్తులతో ఆయన మాట్లాడారు. మనిషి ఆంజనేయ స్వామి వలె భక్తి సంపాదించాలంటే ప్రతి మనిషిలో మంచి గుణం ఉండాలని తెలిపారు. మంచి ప్రవర్తన, ఎదుటివారిని కించపరచకుండా ఉండాలన్నారు. మనిషి జన్మ చాలా గొప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆంజనేయ స్వామి దేవాలయం పూజారి సిద్ధరాములు, హనుమాన్ మాలధారణ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.